Hi, welcome back to Pavani kitchen. ఈరోజు వచ్చేసి వెజ్ రైస్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ తర్వాత కొంచెం నెయ్యి వేసుకొని నెయ్యి కరిగాక మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలి. వీడియోలో చూపించినట్టు మసాలా దినుసులన్నీ వేసుకోండి. కొంచెం బగారా ఆకు, జీలకర్ర, ఆవాలు, పల్లీలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చిన్నగా మంట పెట్టి ఫ్రై చేసుకున్నాక ఆనియన్ వేసుకోవాలండి. ఆనియన్స్ వేసుకొని మంచిగా కలుపుకొని బ్రౌన్ కొంచెం మగ్గే వరకు వేయించుకోవాలి. ఇలా కొంచెం మగ్గాక పొటాటోస్ వేసుకోవాలి. సన్నగా తరిగిన ఆలుగడ్డ ముక్కలు వేసుకొని మళ్ళీ కొంచెం సేపు వేయించుకోవాలి. ఇలా కొంచెం సేపు వేగాక టమాటోస్ వేసుకోవాలి. టమాటోస్ వేసుకొని మంచిగా కలుపుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఒక 5 సెకండ్స్ ఉడికాక ఇలా కలుపుకోవాలి. ఇలా ఉడికాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేనైతే అప్పుడే దంచి వేసుకున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అప్పుడే దంచి వేసుకోవడం వల్ల టేస్ట్ వస్తుంది. ఇలా వేసుకున్నాక కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఆలుగడ్డలు, ఆనియన్స్, కొంచెం టమాటోస్ కొంచెం మగ్గే వరకు ఉడకనివ్వాలి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇలా అడుగంటకుండా చిన్నగా మంట పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడు కొంచెం పసుపు, పసుపు వేసాం కదండి, అడుగు అంటుతుంది. అడుగు అంటకుండా మంట చిన్నగా పెట్టి కలుపుకుంటూ కారం మనకి ఎంత కావాలో అంత కారం, నేనైతే 2 స్పూన్ల కారం వేసుకున్నానండి. ఎందుకంటే ముందులో మసాలా దినుసులు వేసుకున్నాను కదా, ఘాటుగా ఉంటుంది. కొంచెం ధనియాల పిండి వేసుకొని కలుపుకోవాలి. కలిపి ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించిన తర్వాత కొంచెం పెరుగు వేసుకోవాలండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకున్నాను. పెరుగు వేసుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఉడకనిచ్చినాక నేనైతే 4 గ్లాసుల వాటర్ వేసుకుంటున్నానండి. 3 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసులన్నర వాటర్ వేసుకున్నాను, సరిపోతుందండి. నేను బియ్యము గంట ముందు కడిగి పెట్టుకున్నాను కాబట్టి బియ్యం నానినయి, వాటర్ సరిపోతుందండి. సాల్ట్ తగినంత, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఎసరు మసులుతుందండి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఒక 5 నిమిషాలు అయినాక మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఎసరు మొత్తం అయిపోయిందండి, అన్నం కూడా ఉడికేసింది. ఇప్పుడు కొంచెం సేపు మొత్తం ఒకసారి కలుపుకొని చెక్ చేసుకోవాలి, ఉడికిందా ఉడకలేదా అని. ఉడికాక దమ్ముకేసుకుంటున్నాను. నేనైతే రోల్ పెట్టాను, కొంచెం వాటర్ పెట్టుకొని. కుక్కర్లో చేస్తే అదేం ఉండదు, నేను కుక్కర్లో చేయలే, గిన్నెలో చేశాను కాబట్టి బరువు పెట్టుకున్నాను. చూడండి ఎట్లా ఉడికేసింది, మంచిగా ఉడికిందండి, అయిపోయింది వెజ్ రైస్. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కానీ, కర్రీ చేసే టైం లేనప్పుడు కానీ, ఇలా గెస్ట్ వచ్చినప్పుడు కానీ ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే వెజ్ రైస్ అండి, సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ప్లేట్లోకి తీసుకొని ఆనియన్స్ పెట్టుకొని కొంచెం పెరుగు వేసుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you for watching.